ఓం ఈ ఒక్క శబ్దం వినగానే మన హృదయంలో ఏదో శాంతికరంగా మారుతుందేమో అనిపిస్తుంది కదా. కానీ ఈ ఓంలో దాగి ఉన్న రహస్యాలు తెలుసుకోవాలి. ఈరోజు మనం ఓం యొక్క ఆదిమూలం నుండి దాని మిస్టికల్ సీక్రెట్స్ వరకు ఒక అద్భుతమైన యాత్ర ప్రారంభించబోతున్నాం. ప్రపంచానికి జన్మనిచ్చిన శబ్దం ఓం యొక్క గాథను తెలుసుకుందాం. సృష్టి మొదటి క్షణంలో ఒక శబ్దం మారుమోగింది. అది శబ్దం కాదు, అది జీవం. అది శబ్దం పేరు ఓం. ఓం అనేది మౌనంగా మాట్లాడే జీవన మంత్రం. ప్రతి సృష్టికి ఒక ప్రారంభం ఉంటుంది మ అని మన వేదాలు చెబుతున్నాయి. ఓం అనే శబ్దం నుండి సృష్టి పుట్టిందని. ఓం అనేది ప్రాథమిక శబ్దం, అంటే మొదటి శబ్దం అని భావించబడుతుంది. మనం ఊహించుకుంటే నిశ్శబ్ద ఆకాశంలో ఒక స్వల్ప తరంగం ఉద్భవించి అది విస్తరించి గాలులు, నదులు, భూమి, అగ్ని, ఆకాశం అన్నీ పుట్టుకొచ్చాయి. ఈ శబ్దమే ఓం. ఇది కేవలం భౌతిక శబ్దం కాదు, ఇది జీవన శక్తి స్పందన. ఓం అనేది ఏదైనా ప్రత్యేక మతానికి పరిమితం కాదు. ఇది ప్రపంచం అంతటిని అనుసంధానించే శబ్దం. ఓం ఎటువంటి దేవుడికి మాత్రం సొంతం కాదు. హిందూ ధర్మంలో మాత్రమే కాదు, బౌద్ధం, జైనం వంటి అనేక తత్వాలలో కూడా ఓంను ఆత్మతత్వ ధ్వనిగా చూశారు. ఓం అంటే ధర్మం కాదు, మతం కాదు. ఓం అంటే జీవితం. ప్రాచీన భారత తత్వశాస్త్రం ప్రకారం ఓం అనేది బ్రహ్మం యొక్క ప్రతీకం. బ్రహ్మం అంటే ఏంటి? అది పరమ సత్యం. అది చూపించలేనిది, చెప్పలేనిది, అనుభవించదగినది. ఓం శబ్దంను మెల్లగా పఠిస్తూ మనం నిశ్చల ధ్యానంలోకి వెళ్తే మనమంతా బ్రహ్మ సాక్షాత్కారానికి దగ్గరవుతాం. ఓం అనేది కేవలం ఒక శబ్దం కాదు, అది సమస్త ప్రకృతి స్పందన. ఓం యొక్క మూడు అక్షరాలు ఆ ఓపెన్ మౌత్ శబ్దం జాగృత స్థితి, ఊ మధ్య శబ్దం స్వప్న స్థితి, మా మౌన శబ్దం అంటే సృష్టి స్థితి. ఇంకా ఓం చిహ్నంలో ఉన్న తలుపు బిందువు గుర్తుందా? అది తురియ స్థితి, అంటే జాగరణ, స్వప్నం, నిద్ర స్థితులకు మించిన శుద్ధ పరిపూర్ణ జ్ఞాన స్థితి. అయితే దీని ఒక కథనం కూడా ఉంది. ఒక ఋషి ధ్యానిస్తూ ఓం మంత్రాన్ని పఠించినప్పుడు తాను తన శరీరం, భావన భావనలు, ప్రపంచాన్ని మర్చిపోయి ప్రత్యక్షంగా బ్రహ్మను అనుభవించాడట. ఓం చిహ్నాన్ని గమనించారా ఎప్పుడైనా?
దాని మూడు వంకరాలు జాగ్రత్త, స్వప్న, సుషుప్తి స్థితులు మరియు చిన్న గోల అంటే జననం, మరణం, పునర్జన్మకు చక్రం మరియు బిందువు మోక్షం, బ్రహ్మజ్ఞానాన్ని సూచిస్తుంది. ఇది ఎంత ఖచ్చితమైన సాక్రెడ్ గవర్న్ జియోమెట్రీలో నిర్మితమైందో చూడండి. ప్రతి వంకరు మన జీవన ప్రయాణాన్ని ప్రతిబింబిస్తుంది. ఓం అంటే కేవలం ఒక రూపం కాదు, అది మన ఆత్మ ప్రయాణాన్ని చూ చెప్పే మ్యాపు. ప్రపంచ సృష్టి శాస్త్రం ప్రకారం ప్రతి వస్తువు ఒక శబ్ద తరంగంతోనే ఏర్పడుతుంది. ఓం అనేది ఒక శబ్ద తరంగం మాత్రమే కాదు, ఒక శక్తివంతమైన కంపనం. ఈ కంపనం సృష్టిని ప్రారంభించింది, జీవన శక్తిని ప్రసరింపజేసింది, విశ్వ మౌలిక శక్తిలో అనుసంధానం చేస్తుంది. ప్రతి మనస్సు, ప్రతి హృదయం ఒక ధ్వనిలో మునిగితే విశ్వశక్తితో ఒకటవుతుంది. ఓం మంత్రం ధ్యానం చేస్తే ఏం జరుగుతుంది? ఓం చాంటింగ్ మన మెదడులో ప్రత్యేకమైన తరంగాలను సృష్టిస్తుంది. ఈ తరంగాలు మనలో శాంతి, స్థిరత, ఆనందం తీసుకొస్తాయి. ఒక చిన్న ప్రయోగం చేద్దాం. అందరూ కలిసి గ్రూప్గా కూర్చొని డైరెక్ట్గా మెడిటేషన్ ధ్వనితో ధ్యానం చేశారు. కొద్ది వారాల్లో వారికి బీపీ తగ్గింది, టెన్షన్ మాయమైంది, హృదయం ఆరోగ్య ఆరోగ్యకరమైందని చెబుతుంటారు. ఓం చాంటింగ్ అంటే మన అంతరంగ ఓం చాంటింగ్ అంటే మన అంతరంగాన్ని శుభ్రం చేసుకోవడం. ఓంలో మూడు అక్షరాలు ఉన్నాయి. ఆ జననం, ఊ అభివృద్ధి, మా లయము. అంటే సృష్టి ప్రారంభం బ్రహ్మదేవుడు, సృష్టి సంరక్షణ Vishnu, సృష్టి విలయం Shiva ని ప్రతిబింబిస్తుంది. ఓం ధ్వని వినిపించిన ప్రతిసారి మనం జీవితం యొక్క ప్రయాణం మొత్తం మన హృదయంలో అనుభవించగలగాలి. నేడు ఓంని ఎక్కడ చూసినా కనిపిస్తుంది. యో యోగాసనాలు, మెడిటేషన్ క్లాసులు, జ్యువెలరీలు, టాటూలలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఓం ఇప్పుడు అన్ని సంస్కృతుల్ని దాటి ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందింది. కానీ అసలు విషయాన్ని మర్చిపోకండి, ఓం అనేది ఒక ఫ్యాషన్ కాదు. ఓం అనేది మన ఆత్మలో విశ్వంతో కలయిక పొందే మార్గం. ఒక చిన్న ఒక చదువుతున్న ఓం చదువుతున్నప్పుడు మీ ఆత్మ ప్రపంచాన్ని మించిన విశ్వశక్తిని అనుభవిస్తుంది. ఓం మంత్రం చాటింగ్ చేస్తూ, ధ్యానం చేస్తూ మన మానసిక స్థితి మెల్లగా శాంతంగా మారుతుంది. మన హృదయ స్పందనలు, మన బ్రెయిన్ ఫ్రీక్వెష్ ఫ్రీక్వెన్సీలు సుస్థిరంగా మారి దేవత్వానికి దగ్గరవుతాయి. చివరి ప్రయత్నం చేయండి. కొన్ని నిమిషాలు కళ్ళు మూసుకొని ఒక ఓం శబ్దాన్ని హృదయంలో ఊహిస్తూ ధ్యానం చేస్తే మీరు ఒక కొత్త ప్రపంచాన్ని చూస్తున్నట్టు అనుభవిస్తారు. మాటలు మానేసి ఓం శబ్ద శబ్దాన్ని మౌనంగా వినండి. ఓంని ఒక్కో మారు పఠించండి. మీ లోపల శబ్దాన్ని, మీ హృదయ స్పందనను గమనించండి. ప్రతి ఓంతో మీరు సృష్టి అంతటా విస్తరించినట్లు భావిస్తాము. ఓం ఓంలో జీవితం ఉంది, ఓంలో విశ్వం ఉంది, ఓంలో మీరు నేల మీద నడుస్తున్న ఒక అద్భుతమైన ప్రయాణం.
మీరు కూడా ఓం శబ్దంతో ఓం శబ్దంతో మీ జీవితంలో వెలుగు నింపుకోండి. ఓం శబ్దం వినిపించిన ప్రతిసారి మీరు విశ్వంతో మాట్లాడుతున్నారనిపిస్తుంది. ఓంలో మీరు, నేను, ప్రకృతి అన్నీ కలిసి ఉన్నాం. మీరు కూడా ఓం ధ్వనిలో మునిగి మీరు నిజమైన పరమానందం వైపు ప్రయాణం మొదలు పెట్టండి. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శాంతి శాంతి శాంతి.